కాకినాడ జిల్లా పతిపా నియోజకవర్గం శంకవరం గ్రామంలో కొందరు వాకతైలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి చెప్పుల దండ వేసి ఆ మహానీ అవమానించిన సమాచారం తెలిసిన వెంటనే గౌరవ శాసన సభ్యురాలు శ్రీమతి వరుల సత్యబ్రభ రాజా స్పందించారు ఈ పాల్పడ్డ దుండగుల్ని గుర్తించి వారిని శిక్షించాల్సిందిగా కోరారు ఇటువంటి దుందుడుకు చర్యల్ని ఖండిస్తున్నామని అన్నారు ఇప్పటికే స్థానిక పోలీసు వారు జిల్లా ఎస్పీ మరియు హోంమంత్రి అనితతో మాట్లాడాలని ఈ దుచరకు పాల్పడ్డ వారిని కఠినంగా శిక్షించాలని కోరడమైందన్నారు ప్రజలందరూ సమయం పాటించాలని కోరారు అందరికీ నమస్కారం నిన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా నియోజకవర్గంలో దాదాపు అన్ని గ్రామాల్లోని జంతి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఆ మహనీయుడికి ఘన అర్పించడం జరిగింది అంతటి ఆనంద సమయంలో ఈరోజు ఉదయం శంఖవరం గ్రామంలో ఆ మహనీయుడి విగ్రహానికి చెప్పులు దాన్ని వేసి అవమానపరచడం అనేది నిజంగా చాలా బాధ కలిగించింది ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన దీన్ని పూర్తిగా ఖండిస్తూ అంబేద్కర్ గారు ఒక జాతికో మతానికో ప్రాంతానికో చెందినవారు కాదు యావత్ భారత్ జాతికి చెందిన ముద్దు బిడ్డ అంతటి మహనీయుడి విగ్రహాన్ని అపచారం చేయడం అనేది నిజంగా క్షమించరాని నేరం దోషులు ఎవరైనా కఠిన శిక్ష పడే వరకు ఉపేక్షించేది లేదు ఆల్రెడీ జిల్లా ఎస్పీ గారితో డిఎస్పీ గారితో లోకల్ పోలీస్ అధికారులతో మాట్లాడడం జరిగింది హోమ్ మినిస్టర్ గారికి కూడా జరిగిన సంఘటన వివరించడం జరిగింది జరిగిన సంఘటనపై దర్యాప్తు వేగవంతం చేసి దోషులను కఠినంగా శిక్షించాలని కోరడం జరిగింది ఎవ్వరూ ఎటువంటి ఆందోళనకు గురి కావద్దు ఎటువంటి అపోహలు చెందవద్దు కూటమి ప్రభుత్వం తరపున అన్ని చర్యలు తీసుకుంటాం సోదరులంతా సమన్వయంతో ఉండే దర్యాప్తుకు సహకరించాలని కోరటం జరుగుతుంది